ఓం గం గణేశాయ నమః. కూరగాయలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఈ పచ్చికాయలు అయితే గిల్లుతున్నాం మేము. ఇగో ఇవన్నీ గిల్లాలి, తొడిమలు తీయాలి. ఇంకా ఎవరు రాలేదు, వస్తారు వాళ్ళు. ఇగో గణపతి కాడ సీతారాంపూరి కాలనీ గణపతి దగ్గర అన్నదాన మహోత్సవం జరుగుతుంది. ఇప్పుడైతే ఇవి గిల్లాలి, మేము కొయ్యాలి అవన్నీ.
ఇక్కడ గిన్నెలు, టెంట్ అయితే వచ్చేసినాయి. టెంట్ వేసే వాళ్ళు వేస్తున్నారు. సామాన్ అయితే వచ్చింది. మేము కూరగాయలు తరుగుతున్నాము. ఇక్కడ మౌనిక, కీర్తి, నవ్య, యాదమ్మ, భాగ్యమ్మ వదిన తరుగుతున్నారు కూరగాయలు. ఇంకొకరు ఉన్నారు అక్కడ ఎవరు వంట చేస్తానికి వచ్చిన ఆవిడ. ఆమె నలుగురు వచ్చిర్రు వంటలు చేయడానికి. మేము వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము, కూరగాయలు తరుగుతున్నాము. వాళ్ళే తరిగితే దబ్బున అవ్వవని టైంకి వంటలు. ఇక్కడ కొత్తిమీర అవన్నీ, కొత్తిమీర, పుదీనా, టమాటా, చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టాము ఇక్కడ. క్యారెట్ అన్నీ, ఇవన్నీ సామాన్లు అండి, వంటకు పట్టే సామాన్లు. ఇక్కడ బగారా వేస్తుండు, అక్కడ పప్పు వేస్తుండు. ఇటు సైడ్ వంకాయలు కోస్తారు. యాదమ్మ, మౌనిక, నవ్య, భాగ్యం వదిన, లచ్చువమ్మ అత్తమ్మ, రామకృష్ణ తరుగుతున్నాడు కూరగాయలు. రాజు అయితే నీళ్లు బకెట్లతో తెచ్చిపోస్తుండు. ఆలుగడ్డలు తరిగినాక నల్లగా అవుతాయి అని చెప్పేసి. ఇది సీతారాముల వారి గుడి అండి, కోదండరామస్వామి గుడి. ఇక్కడ పంట పొలాలు ఉన్నాయి. ఇటు సైడ్ వంట చేస్తున్నాం, వంట చేసే వాళ్ళు చేస్తారు. వంటలు అయితే రెడీ అయినాయి, ఒక్కొక్కటిగా దించుతున్నారు యూత్ అంతా. కర్రలతో పట్టి దించుతురండి. భార్గవ్, చరణ్, రాజు, నాగేంద్ర బాబు, స్వామి, లోకేష్. ఇక్కడ భార్గవ్ చూస్తుండు. వీళ్ళంతా కలిసి దింపుతున్నారు. ఇప్పుడు దించేది పప్పు. ఈసారి నలుగురు పట్టారు పప్పుని. ఇక్కడ హనీ, హనీ వాళ్ళ చెల్లెలు, వాళ్ళ అమ్మ శివాని బొట్లు పెడుతుంది. వంట అయినాక వంట పాత్రలన్నిటికీ బొట్లు పెట్టి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యం దేవునికి తీసుకెళ్ళాలి. ఈ ఆరుగురు అన్నదాన దాతలు. ఇది మొదటి రోజు దిగిన ఫోటో.
మమ్మ.
వీళ్ళ అమ్మ. మీ అమ్మ కదా?
పూజ జరిగేటప్పుడు ఆరు జతలు కూర్చున్నారండి. వాళ్ళ క్లిప్పు లేదు, తీయలేకపోయినా. నేను కూడా పూజ మీద కూర్చున్నాను కాబట్టి. ఇక్కడ అన్నదానం అయితే స్టార్ట్ అవుతుంది. సాయంత్రం అయితే అయిందండి. మెల్లమెల్లగా భక్తులు ఇప్పుడే వస్తున్నారు అన్నదాన కార్యక్రమానికి. ఇక్కడ రాజు చాలా కష్టపడుతున్నాడండి. వాటర్ సప్లై చేస్తుండు అందరికీ గ్లాసులలో. ఇటు సైడు అన్నదానం వడ్డించే వాళ్ళు ఉన్నారు. మా ఊర్లో ఎక్కడ అన్నదానం జరిగినా యూత్ ముందంజలో ఉంటారు హెల్ప్ చేయడానికి. అన్నీ సప్లై చేస్తారు మంచిగా. ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మరింత మందికి చేరువవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.
ఇగో కుమార్ తాత.
లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది లాస్ట్లో.
హాయ్ చెప్పు. హాయ్ అను. అట్లా అనాలి. చెప్పు. Hi friends.
మారణం పెట్టుకోవడానికి ఇటు సైడ్ వడ్డిస్తారు. అటు సైడ్ జెంట్స్, ఇటు సైడ్ లేడీస్. లైన్కి కొంచెం ఇబ్బంది ఉందండి, ఇరుకుగా ఉంది అక్కడ ప్లేసు. గుడి ప్రాంగణం కాబట్టి. కింద కూర్చున్నారు కొంతమంది చిన్న పిల్లలు, లేడీస్. హాయ్ చెప్తుంది పద్మక్క.
హాయ్ ఫ్రెండ్స్. స్వాతి, స్వాతి, నవ్య. తాత.
హాయ్.
నీళ్ళ అవే ఆ బుజ్జికాడు ఉన్నాయి. ఇప్పుడు వాడతావా?
ఫస్ట్ టైం వీడియోస్ పెట్టడం, నాకు ఇంకా ఎడిట్ చేయడం రావట్లేదు.
వదిన. ఇస్తారంటనా?
ఇక్కడ మైక్లో చెప్పమని చెప్తుండు ఈ తాత, అంటలు ట్రాక్టర్లో వేయమనేసి.
Hi friends, like and subscribe to Santhosha Kavali channel and share. మరిన్ని వీడియోస్ కోసం.
అన్నదానం అయిపోయిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ చేసినాం కొద్దిసేపు. చీకట్లో సరిగా కనిపించట్లేరు.
ఓ, మనకి థమ్స్అప్ తెచ్చిర్రు అనమాట. ఓ. ఓ, గో. చిన్న అటు పోతుంది, అటు పోతుంది.
ఏమో పేరు శివాని.
స్పెషల్ గోవిందు. నాసేపు గోవిందు, గోవిందు, నాసేపు, నాసేపు.
అన్నం అయితే వైట్ రైస్ మిలిగింది, చాలా మిలిగింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ స్వాతి, నవ్య. ఇది చిన్న కోత, పెద్ద కోతి? పెద్ద కోతి. ఏం పేరు ఉండే? కానీ ఈమెవరు? చిన్న కోతి. ఇంకోరు ఇక్కడ. వీళ్ళంతా థమ్స్ అప్ తాగుతారు. గిన్నెలు ఆయన తోమిరు ఇంతసేపు. కనపడతారు. ఇగో ఈ గంగక్క. పడాలి.
పడ్డా అంట. పడ్డా.